మూవీస్ని పైరసీ చేసి సినిమా ఇండస్ట్రీకి తీవ్ర నష్టాన్ని చేకూర్చుతున్న ibomma సైట్ బ్లాక్ అవ్వడం మనం చూసాం. సో ఇప్పుడు దీంతో మరి ibomma లాంటి ఇంకొన్ని సైట్స్ కూడా ఉన్నాయి కదా, Movierulz లేకుంటే తమిళ్ రాక్స్, మరి వీటి బ్యాన్ ఎప్పుడు అంటూ కూడా ఒక చర్చ అయితే మొదలైపోయింది. సో మరి ibomma సైట్ ఇప్పుడు కంప్లీట్గా క్లోజ్ అయిపోయినట్టేనా, మరి మిగతా సైట్లు ఏవైతే ఉన్నాయో పైరసీ సైట్లు వాటిని బ్లాక్ చేసే ప్రయత్నం లేకుంటే అది జరుగుతుందా అనేది ఒకసారి మనం చర్చించుకుందాం. సో ibomma సో ఎప్పటి నుంచో కూడా సినిమాల్ని పైరసీ చేస్తూ వస్తుంది. సో చాలా పాపులారిటీ ఇది సంపాదించుకుంది. మామూలుగా చాలా చాలా చిన్న చిన్న పల్లెటూళ్ళ నుంచి కూడా ibomma పేరు చెప్తే తెలియని వాళ్ళు ఉండరు, ఎందుకంటే ఆ స్థాయిలో అక్కడి వరకు కూడా వెళ్ళిపోయింది. ibomma క్వాలిటీ అయిన సినిమాల్ని అందించడం, రిలీజ్ అయిన రోజే వాటిని పైరసీ చేసి వాళ్ళ సైట్లో పెట్టేయడం. సో దాంతో చాలామంది దీని యూజర్స్గా మారిపోయి సినిమా డౌన్లోడ్ చేసుకొని చూసేస్తున్నారు. సో పల్లెటూరు నుంచి ప్రతి దగ్గర దాకా కూడా ibomma సైట్లలో సినిమా చూడని వాళ్ళు అయితే ఎవరు ఉండరు. సో ఆ స్థాయిలో ఈ సినిమా ఇది విస్తరించింది. దీంతో సినిమా ఇండస్ట్రీకి తీవ్ర నష్టం అయితే వాటిల్లింది. ఎందుకంటే చాలా పెట్టుబడి పెట్టి సినిమా తీస్తూ ఉంటారు. రిలీజ్ చేసిన మొదటి షో పడగానే ఆ సినిమా మళ్ళీ సైట్లలో కనిపించడం, దాంతో చాలామంది ఆ సినిమా చూసే థియేటర్కి వెళ్ళకపోవడం అనే పరిస్థితుల వల్ల సినిమా నష్టపోతుందని చెప్పేసి ఇండస్ట్రీ వర్గాలు ఎప్పటి నుంచో కూడా మొత్తుకోవడం మనం చూస్తాం. సో ఈ పైరసీని నివారించేందుకు ఇండస్ట్రీ నుంచి కూడా కొన్ని ప్రయత్నాలు జరిగినప్పటికీ అవి పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. సో ఎంత చేసినా కూడా ఆ సినిమా రిలీజ్ అయిందా మరొక క్షణమే ఆ సైట్లలో పైరసీ సైట్లలో కనిపించడం అయితే మనం చూస్తూ వస్తుంది. కొన్ని కొన్నిసార్లు రిలీజ్ అయిన మొదటి రోజు హెచ్డి ప్రింట్ ఉన్నవి కూడా లీక్ అవ్వడం జరిగింది. సో అలా అయితే డివిడి స్క్రీన్ కావచ్చు, లేకుంటే హెచ్డి స్క్రీన్స్ కావచ్చు, అలా రిలీజ్ అయిన వెంటనే కూడా ఆ సైట్లలో కనిపించడం అనేది సినిమా ఇండస్ట్రీని ఎప్పటి నుంచో కూడా కలిచివేసిన అంశం అనే చెప్పుకోవాలి. అయితే ఈ పైరసీని ఎలా నిర్వ నివారించాలి, ఎలా దీన్ని అరికట్టాలి సో అని చెప్పేసి ఎటువంటి ప్లాన్స్ వేసినప్పటికీ అది పెద్దగా వర్కౌట్ అవ్వలేదు. ఎందుకంటే ఈ పైరసీ సైట్లను రన్ చేస్తున్న వాళ్ళు ఇండియాలోనే కాకుండా విదేశాల్లో ఉన్నారు. వాళ్ళు విదేశాల నుంచి కూడా దీన్ని ఆపరేట్ చేయడం జరిగింది. గతంలో దీనికి సంబంధించిన చాలా సైట్లు బ్లాక్ చేసినప్పటికీ కొత్తగా మళ్ళీ ఇంకో సైట్ క్రియేట్ చేయడం లాంటివి జరిగాయి. సో అసలు ఎంత కొట్టినా చావని పాము అంటారు చూసావా, అలా ibomma సైట్ని ఎన్నిసార్లు బ్లాక్ చేసినా మళ్ళీ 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 పుట్టుకు రావడం జరిగింది, మళ్ళీ సినిమాలని పెట్టేయడం జరిగింది. సో అలా పోలీసులు ఇన్వాల్వ్ అయ్యి ఎటువంటి చర్యలు తీసుకున్నప్పటికీ కూడా ibomma అనేది అది క్రియేట్ అయ్యి అలాగే ఉంది. దాన్ని నాశనం చేసినప్పటికీ మళ్ళీ పుట్టుకు రావడం, మళ్ళీ ఇంకొక సైటు ఏర్పాటు చేయడం అయితే జరిగింది. అలా ఐబొమ్మకి మరియు పోలీసులకి మధ్య ఒక మాటల యుద్ధం కూడా జరిగింది. అటు ibomma ఛాలెంజ్ చేస్తూ కూడా ఒక లెటర్ రిలీజ్ చేసింది, దమ్ముంటే పట్టుకోండిరా అంటూ కూడా ఒక ఛాలెంజ్ రిలీజ్ చేస్తూ పోలీసులకే సవాల్ విసిరింది. సో దీంతో పోలీసులు దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. సో అసలు ఏంటి ibomma అని చెప్పేసి దీనికి సంబంధించి కంప్లైంట్ దీని మీద నిఘా పెట్టడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఈ ibomma సైట్ని కంప్లీట్గా క్లోజ్ చేసే ప్రయత్నంలో భాగంగా ఈ ibomma ఎవరు రన్ చేస్తున్నారు, అతన్ని ఎలా పట్టుకోవాలి అని చెప్పేసి ఒక వ్యూహరచన అయితే చేశారు. అయితే రీసెంట్గా ibomma చెందిన ఓనర్ ఎవరైతే ఉన్నారో ఇమ్మాడి రవి, అతను హైదరాబాద్ రావడం, హైదరాబాద్ కూకట్పల్లిలో ఒక రూమ్లో ఉండడంతో సో అది పోలీసులకు తెలిసింది. సో ఇక్కడ అతని భార్య పట్టించిందని చెప్తున్నారు, ఇంకొంతమంది లేదు అతనే ఏదో పని మీద వచ్చాడు దొరికిపోయాడని చెప్తున్నారు. దాని విషయంలో క్లారిటీ లేదు కానీ సో అలా హైదరాబాద్ వచ్చారు, కూకట్పల్లిలో ఉన్నారు. సో పోలీసులకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, వాళ్ళు వెళ్ళి పట్టుకున్నారు. అతను ఇంట్రాగేషన్ చేయడం, పో మళ్ళీ కోర్టు పద్నాలుగు డేస్ రిమాండ్కి విధించిన తర్వాత కస్టడీకి కోరడం అయితే జరిగింది. సో ఇప్పుడు పోలీస్ కస్టడీలో ఉన్నారు. సో పోలీస్ కస్టడీలో సంచలన విషయాలు కూడా బయటపడడం చూస్తాం. సో వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి కంప్లీట్గా ఇది ఎలా జరుగుతుంది అని చెప్పేసి ఒక నరేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో దాంతో చాలామంది షాక్ అయిపోయారు, ఈ స్థాయిలో ఇతను ఇంత స్కిల్స్ డెవలప్ చేసుకొని ఈ విధంగా రన్ చేస్తున్నారా అని చెప్పేసి. అతనికి కూడా క్యూరియాసిటీ అయితే ఉంది, అంటే అతను సినిమా రిలీజ్ అయిన వెంటనే దాన్ని చూడకుండా ఉండలేడు. సో ఆ కుతూహలం ఉంది. సో వెంటనే ఆ సినిమాని చూసేయాలి చూసేయాలి చూసేయాలన్న ఒక ఆ కుతూహలంతో కూడా సినిమాల్ని పైరసీ చేసి అయితే చూస్తున్నారు. అయితే ఇతను కరేబియన్ దీవుల్లో ఉండి దీన్ని ఎప్పటి నుంచో కూడా రన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో దాదాపు దీన్ని అతను దీని ద్వారా ఇరవై కోట్లు సంపాదించాడని చెప్పేసి కూడా వెల్లడించడం జరిగింది. సో అతన్ని పట్టుకున్న తర్వాత చాలా మొత్తం హార్డ్ డిస్క్లు అయితే నాశనం చేయడం జరిగింది. నాశనం చేస్తూనే ఆ ibomma సైట్ని అతనితోటే అడ్మిన్ ఉంటాడు కదా, సో దానికి సంబంధించి అతనే లాగిన్ అయ్యి అతని చేత లాగిన్ అయ్యి అతని చేతే క్లోజ్ చేయించేస్తారు. సో ఇప్పుడు ibomma సైట్ అయితే మీకు కనిపించదు, ఓపెన్ చేస్తే అది బ్లాక్ బ్లాక్లో అయితే ఉంటుంది. సో అక్కడ కూడా ఒక స్టేట్మెంట్ ఉంటుంది, మేము జరిగిన పరిణామాలు దృష్టిలో ఉంచుకొని దీన్ని క్లోజ్ చేస్తామని చెప్పేసి ibomma వాళ్ళు కూడా ఒక స్టేట్మెంట్ ఇస్తూ చెప్పడం జరిగింది. అంటే ఇతనికి టీం ఉండి ఉండొచ్చు, మరి ఆ టీం పెట్టిందో లేకుంటే ఇతనే పెట్టాడో పోలీసుల సమక్షంలో తెలియదు. సో అలా ibomma అయితే క్లోజ్ అయిపోయింది. అయితే ఇప్పుడు ibomma క్లోజ్ అయిపోయింది, ఇక సినిమా ఇండస్ట్రీకి నష్టాలంటూ ఏమి ఉండవు. ఇన్నాళ్ళు ఇది ఒక భూతంలా పట్టి వేధించింది, మేము ఇంత కష్టపడి ఇంత ఇంత బడ్జెట్లు పెట్టి తీస్తూ ఉంటే వెంటనే అది సైట్లలో ప్రత్యక్షం అవ్వడం, సినిమా ఇండస్ట్రీకి తీవ్ర నష్టం వాటిల్లడం జరిగింది. ఇప్పుడు అటువంటి సమస్య ఏమి ఉండదు అని చెప్పేసి సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఊపిరి పీల్చుకుంటున్న వేళ మరోవైపు ibomma లాగానే ఇంకొన్ని సైట్లు కూడా ఉన్నాయి, Movierulz అని, తమిళ్ రాకర్స్ అని, వాటిలో ఇప్పుడు సినిమాలు ప్రత్యక్షం అవుతున్నాయి. ఇవి ఎప్పటి నుంచో కూడా ఉన్నప్పటికీ ibomma కాస్త పాపులారిటీ ఎక్కువగా ఉండడం, అంటే క్వాలిటీ అయిన సినిమాలు అందించడం, లేకుంటే జర్క్ లేకుండా అందించడం. సో ibomma speciality కాబట్టి దాంతో వాటికి పాపులారిటీ పెరిగిపోయింది. తమిళ్ Movierulz కావచ్చు, తమిళ్ రాకర్స్, ఇవి కూడా ఎప్పటి నుంచో సినిమాలు అందిస్తూ వస్తుంది. ఇప్పుడు ibomma క్లోజ్ అవ్వడంతో వీటికి గిరాకీ పెరిగిందని చెప్పేసి అలా సెటరికల్గా కామెంట్స్ కూడా చేస్తున్నారు. సో ఇప్పుడు Movierulz, తమిళ్ రాకర్స్లో సినిమాలు ప్రత్యక్షం అవుతున్నాయి. సో అక్కడ కూడా జనాలు వాటికి అలవాటు పడి అక్కడ సినిమా డౌన్లోడ్ చేసుకొని చూస్తున్నారు. మరి ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ ఇటు పోలీసులు ఇంత కష్టపడి, అంటే పోలీసులు ఇంత కష్టపడి ఇతన్ని పట్టుకొని ఐబొమ్మను క్లోజ్ చేస్తే ఇంకో రెండు వెబ్సైట్లు ఉండి ఇప్పుడు వాటిని వాటి ద్వారా సినిమాలు రావడం అయితే జరుగుతుంది. మళ్ళీ ఇది ఎంతో కొంత నష్టం అయితే భారీగానే అయితే ఉంటుంది. మరి ఇప్పుడు Ibomma ఓనర్ని పట్టుకొని దాన్ని క్లోజ్ చేయించినట్టుగానే Movierulz ని, తమిళ రాకర్స్ ఓనర్స్ని కూడా పట్టుకొని వాటిని కూడా క్లోజ్ చేసి కంప్లైంట్ పైరసీని రూపుమాపుతారా అన్న చర్చ జరుగుతుంది. అయితే ఇది అయ్యే పనేనా? ఒకవేళ వీళ్ళు ఈ మొత్తాన్ని కూడా బ్యాన్ చేసినా మళ్ళీ కొత్తగా పైరసీ పుట్టుక రాకుండా ఉంటుందా అనేది ఒక పెద్ద క్వశ్చన్గా, పెద్ద సమస్యగా అయితే మారిపోయింది. సో ఈ ఏదేమైనా ఏదైనా సాధించడానికి ఒక అడుగైతే వేయాల్సి ఉంటుంది కదా. అలా మొదటి అడుగులో అయితే ibomma రవిని పట్టుకున్నారు. ఇక మున్ముందు కూడా పోలీసులు ఈ పైరసీ మీద దృష్టి సారించి ఇటు Movierulz కావచ్చు, తమిళ రాకర్స్ కావచ్చు, వీటిని కూడా పట్టుకొని క్లోజ్ చేయించే అవకాశాలు కూడా లేకపోలేదన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సో ఈ ibomma ఈ రవిని పట్టుకోవడం వల్ల వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా దొరికే అవకాశం ఉంది. ఎందుకంటే ఇన్నాళ్ళు తెలియదు అసలు ఎలా రన్ చేస్తున్నారు, ఎక్కడి నుంచి రన్ చేస్తున్నారు, ఎన్ని క్లోజ్ చేస్తున్నా, ఇంకో కొత్త కొత్త అకౌంట్లు ఎలా క్రియేట్ చేస్తున్నారు, అసలు వీళ్ళు నెట్వర్క్ ఎలా ఉంటుంది, ఎక్కడెక్కడ వీళ్ళు ఉంటారు అని చెప్పేసి ఒక ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని ఇప్పుడు ఇతని దగ్గర నుంచి రాబట్టి వీటి ద్వారా వీటి ద్వారా సంపాదించిన సమాచారాన్ని అటు Movierulz కావచ్చు, లేకుంటే తమిళ రాకర్స్ రాకర్స్ కావచ్చు, వీళ్ళకి సంబంధించి వాళ్ళు పట్టుకునే ప్రయత్నం చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పుడు దీనిపైన సోషల్ మీడియాలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అంటే Movierulz, తమిళ రాకర్స్ ఇప్పుడు క్లోజ్ అవుతాయా లేవా అన్న చర్చ రిపీట్ ఇది కట్ చేసుకోండి. దీనిపైన అటు సోషల్ మీడియాలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకు అనంటే ibomma ఇమ్మడి రవి అరెస్ట్ అయిపోయిన తర్వాత మీరు సోషల్ మీడియాలో చూసుకుంటే తన అరెస్టుకు సంబంధించిన న్యూస్ ఎక్కడ వచ్చినా కూడా కింద కామెంట్ సెక్షన్లో లేకుంటే సోషల్ మీడియాలో మీమ్స్ కావచ్చు అన్నీ కూడా ఇతనికి మద్దతుగానే తెలిపాయి. ఇతని అరెస్ట్ను ఖండిస్తూనే పోస్టులు పెట్టారు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా యూజర్స్, ఇన్నాళ్ళు ఐబొమ్మలో వాళ్ళు సినిమాలు చూశారు. సో ఆ నేపథ్యంలో ఇప్పుడు వాళ్ళు ibomma రవి అరెస్టు అవ్వడంతో ఇప్పుడు వాళ్ళు సినిమాలు చూడలేని ఒక పరిస్థితి నెలకొనడంతో ఆ విధంగా అతని అరెస్ట్ను ఖండిస్తూనే పోస్టులు పెట్టారు. అంటే ఇక్కడ సినిమా ఇండస్ట్రీ పైన కూడా కొంత విమర్శ అయితే ఉంది. వాళ్ళు టికెట్ రేట్స్ పెంచడం కావచ్చు, లేకుంటే థియేటర్ని ఆడియన్స్ ఫ్రెండ్లీగా ఉంచకపోవడం కావచ్చు, ఓటీటీ మొత్తం సబ్స్క్రిప్షన్కి రేట్లు పెంచడం, లేకుంటే మళ్ళీ దాంట్లో అడ్వర్టైజ్ వేయడం, ఇటువంటి పరిణామాల వల్లే ibomma కనెక్ట్ అవుతున్నారు. సో ibomma ఇమ్మడి రవి లాంటి వాళ్ళని సినిమా ఇండస్ట్రీనే తయారు చేసింది, ఇది వాళ్ళ మిస్టేకే ఉందని చెప్పేసి మళ్ళీ బెనిఫిట్ షోలకి, ఆ ప్రీమియర్లకి వేలల్లో టికెట్లు, బ్లాక్ టికెట్లలో ఇంకా ఘోరంగా రేట్లు పెట్టి అమ్మడం, ఇటువంటివన్నీ కార్యక్రమాల వల్లే ibomma రవి లాంటి వాళ్ళు పుట్టుకొస్తున్నారు, సినిమాలను అందిస్తున్నారు. అందుకోసమే ఇక జనాలు కూడా అంతంత పెట్టి ఏమి సినిమాకి వెళ్తావు, పాప్కార్న్ రేట్లు చూస్తే గుండె జల్లంటుంది, అటువంటి పరిస్థితుల్లో దానికన్నా బదులు ఐబొమ్మలో మంచి ఇంటి దగ్గర చూసుకోవచ్చు ఆ సినిమా అన్న అభిప్రాయాలకు వచ్చేసారు. ఇదంతా కూడా సినిమా ఇండస్ట్రీ చేసుకున్నదే అని చెప్పేసి ఆ రకంగా అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. సో ఇలా ఇమ్మడి రవి అరెస్ట్ అయిన తర్వాత సోషల్ మీడియాలో అతనికి మద్దతు తెలుపుతూనే పోస్టులు పెట్టారు. కానీ ఎక్కడా కూడా ఓన్లీ ఇన్నాళ్ళకు దొరికాడు, అరెస్ట్ అయిపోయాడు, ఇక పీడ ఇదైపోయిందని చెప్పేసి ఎవరు కూడా అనుకోలేదు. సో అంత సపోర్ట్ మరి ఇమ్మడి రవికి లభించడం బట్టి ఇండస్ట్రీ కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఇప్పుడు ఇండస్ట్రీ వర్గాల్లోనే చర్చ జరుగుతుంది. అంటే మామూలుగా ఇటువంటి వాళ్ళు అరెస్ట్ అయినప్పుడు నెటిజన్స్ దగ్గర నుంచి, ఆడియన్స్ దగ్గర నుంచి, సో జనాల దగ్గర నుంచి వాళ్ళకు సపోర్ట్ లభించకుండా ఉండాలి. కాకపోతే ఇతనికే సపోర్ట్ లభిస్తుంది. మరి దీన్ని ఒకసారి సినిమా ఇండస్ట్రీ వాళ్ళు దృష్టిలో ఉంచుకుంటే వాళ్ళు ఏం మిస్టేక్ చేశారు అన్నది వాళ్ళకు కూడా తెలిసి వస్తుంది అంటున్నారు. మరోవైపు వాళ్ళు భారీ భారీ బడ్జెట్లు పెడుతున్నారు కాబట్టి ఆ బడ్జెట్ రికవరీ కావాలంటే ఇటువంటి టికెట్ రేట్స్ ఉండాలి. మళ్ళీ థియేటర్లో పాప్కార్న్ రేట్లు ఇటువంటివన్నీ కూడా అవి సినిమా వాళ్ళకి సంబంధం ఉండదు, గవర్నమెంట్కి సంబంధం అని చెప్పేసి అలా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. ఏదేమైనా ఇది ఒక సమస్యగా మాత్రమైతే ఉంది. ఈ సమస్యను గుర్తించాలి, అప్పుడే ఎంఆర్ రవి లాంటి వాళ్ళు అయితే ఉండరు అని చెప్పేసి జనాల దగ్గర నుంచి అభిప్రాయాలు అయితే వస్తున్నాయి. సో ఆ నేపథ్యంలో ఇప్పుడు ఎంఆర్డి రవి అరెస్ట్ ఆ సినిమా ఇండస్ట్రీ ఊపిరి పీల్చుకుంటున్న వేళ ఇటు Movierulz, తమిళ రాకర్స్ అవి సినిమాల్ని పైరసీ చేసి అందించడం మాత్రం ఇంకాస్త కలవర పెడుతుంది. మరి వాటిని ఎప్పుడు పట్టుకుంటారు, వాటిని ఎప్పుడు బ్లాక్ చేస్తారనేది ఒక చర్చ అయితే జరుగుతుంది. మరి దీనికి సంబంధించి మునుముందు ఎలాంటి పరిస్థితులు ఉంటాయో చూడాలి. ఒక పక్కన అంటే దీనికి సపోర్ట్ లభిస్తున్న వేళ అటు సినిమా ఇండస్ట్రీ కూడా అటు పోలీసులతో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ సినిమా వాళ్ళు మాట్లాడడం జరిగింది. అంటే పైరసీలో మీరు సినిమాలు చూడడం వల్ల మాకు నష్టం కాదు, మీకే నష్టం. వాళ్ళు మీ డేటా అంతా కూడా తీసేసుకుంటున్నారు, డిజిటల్ అరెస్టులు జరుగుతున్నాయి, వీటిని మీరు క్షుణ్ణంగా గమనించాలి, వీటి వల్ల మీకు చాలా నష్టం ఉంది అని చెప్పేసి ఆ రకంగా ఒక అవేర్నెస్ కల్పించే ప్రయత్నం కూడా ఇండస్ట్రీ దగ్గర నుంచి అయితే జరిగింది. ఏదేమైనా ఇప్పుడైతే ఆ ఇండస్ట్రీకి సమస్యగా మారిన ibomma అయితే రూపు మొత్తం కూడా క్లోజ్ అయిపోయింది. మరి ఇక తొందరలో ఈ Movierulz, తమిళ రాకర్స్ కూడా క్లోజ్ అవ్వాలని ఇండస్ట్రీ